హే గాయ్స్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి any full course three ninety రూపీస్కి అందజేస్తున్నామండి. గ్రూప్ టూ కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, డిఎస్సి చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. Six months validity. Any test series కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. One year validity, యాభై వేల క్వశ్చన్స్ ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం ఇరవై ఐదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు జనవరి. App link in video description. Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా ఇరవై ఆరు ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఈరోజు మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. సో చివరి వరకు చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశ చరిత్రలో వరుసగా ఆరవ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు దక్కింది. అయితే అత్యధికంగా పదిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, మొరార్జీ దేశాయ్ గారు. వివరాలు చూద్దాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భారత పార్లమెంటరీ వార్షికోత్సవాలలో ఒక అసామానమైన ఘనత మరో వరుసగా ఆరవ బడ్జెట్, ఓకే ఐదు సార్లు వార్షిక బడ్జెట్లో ఒక మధ్యాంతర బడ్జెట్ సమర్పించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మరి చరిత్ర పుస్తకాల్లో తన పేరును చిరస్థాయిగా నిలిపారు. ఆమె ఆర్థిక సారథ్యము యొక్క వారసత్వంపై ఆధారపడి సీతారామన్ పదవీకాలము మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ పదవీకాలంతో ప్రతిధ్వనిస్తుంది. అతను గతంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై నాలుగు సమయంలో ఆర్థిక శాఖను కలిగి ఉన్నారు. మరి ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ పది బడ్జెట్లను ప్రవేశపెట్టిన లేదా సమర్పించిన ఘనత ఏ ఆర్థిక మంత్రికి అందనంతన ఒక మధ్యాంతర బడ్జెట్తో సహా వరుసగా ఆరింటిని వరుసగా సమర్పించడం అయితే జరిగింది. Next one, Central Geological Programming Board అరవై మూడవ సమావేశం ఇటీవల గనుల శాఖ కార్యదర్శి అధ్యక్షత వహించిన సమావేశం ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్ అండి భోపాల్ అండి, మధ్యప్రదేశ్లో. వివరాలు చూద్దాం. సెంట్రల్ జియోలాజికల్ ప్రోగ్రామింగ్ బోర్డు అరవై మూడవ సమావేశం మధ్యప్రదేశ్లోని భోపాల్లో శ్రీ విఎల్ కాంతారావు గనుల శాఖ కార్యదర్శి అధ్యక్షత వహించారు. గనుల మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి శ్రీ సంజయ్ లోహియా మరియు Geological Survey of India director general Shri Janardhan Prasad పాల్గొన్న పాల్గొనే ప్రముఖులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ వన్, భారతదేశ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ పరిశ్రమలో పరిశ్రమలో మొదటిసారి యాభై బిలియన్ డాలర్లు సేకరించి యాభై మిలియన్ సారీ యాభై మిలియన్ డాలర్లు సేకరించి యూనికాన్గా నిలిచిన భారతదేశ సంస్థ మొట్టమొదటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ అండి. ఏంటది? ఆప్షన్ ఏ కృత్రిమ్.
చూద్దాం వివరాలు. భారతీయ టెక్ ల్యాండ్స్కేప్ కోసం ఒక సంచలనాత్మక చర్యలో ఓలా వెనుక ఉన్న దార్శనికుడు భావిష్ అగర్వాల్ తన తాజా వెంచర్ కృత్రిమ్ కోసము విజయవంతంగా యాభై మిలియన్ డాలర్లను సేకరించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంలో అగ్రగామిగా నిలిచిన ఏఐ స్టార్టప్ పరిశ్రమలో విప్లవాత్మక మార్పులు తీసుకురానుంది. మరి ఓలా ఫౌండర్స్ ఏఐ వెంచర్ కృత్రిమ్. భావిష్ అగర్వాల్ సహ సహస్థాపన చేసిన కృత్రిమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఒక ప్రముఖ ఆటగాడిగా వేగంగా ఉద్భవించింది. ఓలా మరియు ఓలా ఎలక్ట్రిక్ ద్వారా తన వినూత్న సహకారాలకు ప్రసిద్ధి చెందిన అగర్వాల్ ఇప్పుడు కృత్రిమ్తో ఏఐ డొమైన్కు తన సాంకేతిక నైపుణ్యాన్ని తీసుకువచ్చారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రపంచ చరిత్రలో మొదటిసారిగా హైడ్రోజన్ వాయువుతో మరణశిక్ష విధించిన మొదటి దేశం క్రింది వాటిలో ఏది? ఆప్షన్ డి అమెరికా అండి. వెయ్యి డాలర్లు తీసుకుని తన సహచరులతో కలిసి కిరాయికి ఒక మహిళను దారుణంగా చంపిన కేసులో అమెరికాకు చెందిన ఒక వ్యక్తికి ప్రపంచంలోనే తొలిసారిగా హైడ్రోజన్ గ్యాస్ ద్వారా మరణశిక్ష అమలు చేశారు. కెన్నెత్ యూగెన్ స్మిత్ యాభై ఎనిమిది సంవత్సరాల అతను మరి ఈ దోషికి గురువారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు అలబామా జైల్లో ఈ శిక్ష అమలుపరిచారు. అతని ముఖానికి ఫేస్ మాస్క్ అమర్చి దాని ద్వారా స్వచ్ఛమైన నైట్రోజన్ గ్యాస్ పంపారు. అది పీల్చుకున్న రెండు నిమిషాల తర్వాత ఆయన మరణించారు. దీంతో ఇరవై ఇరవై రెండు నిమిషాల తర్వాత ఆయన మరణాన్ని అధికారికంగా ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి దేశంలో మరణశిక్షలు అమలు చేస్తున్న అమెరికాలో నైట్రోజన్ గ్యాస్ ద్వారా మరణశిక్షను విధించడం దేశంలోనే కాదు ప్రపంచంలోనే తొలిసారి. సాధారణంగా అమెరికాలో విషం ఇంజెక్షన్ ద్వారా మరణశిక్షను అమలు చేస్తున్నారు. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ నిర్వహించే ఐసీసీ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడులో I C C O D I one day international పురుషుల cricketer of the year award పొందినవారు? ఆప్షన్ బి అండి విరాట్ కోహ్లీ. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వివరాలు చూద్దాం. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ నిర్వహించే ఐసీసీ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ క్రికెట్ ఆటగాళ్లకు గుర్తింపు యొక్క శిఖరాన్ని సూచిస్తుంది. ఐసీసీ పురుషుల cricketer of the year I C C పురుషుల క్రికెటర్ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు కోసం సర్ గార్ఫీల్డ్ సోబర్స్ ట్రోఫీ విజేతగా ఆస్ట్రేలియా కెప్టెన్ మరి పాట్ క్యామిన్స్ అయితే ప్రకటించబడ్డారు. నెక్స్ట్ ఐసీసీ పురుషుల O D I cricketer of the year రెండు వేల ఇరవై మూడు విరాట్ కోహ్లీనైతే వరించడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ ఐసీసీ పురుషుల test cricketer of the year award వచ్చేసి మనకి ఉస్మాన్ ఖవాజాకి రావడము జరిగింది. Next I C C women cricketer of the year year రెండు వేల ఇరవై మూడు రాచెల్ హేలో ఫ్లిచ్ అవార్డు అయితే అందుకున్నారు. మరి ఇంగ్లాండ్ ఆల్రౌండర్ అండి మరి not Sciver brunt వరుసగా రెండో ఏడాది అవార్డును సొంతం చేసుకున్నారు. నెక్స్ట్ ఐసీసీ మహిళల O D I cricketer of the year award వచ్చేసి చమరి అతపత్తుకి ఈ అవార్డు లభించింది శ్రీలంక. ఐసీసీ పురుషుల associate cricketer of the year రెండు వేల ఇరవై మూడు అవార్డు వచ్చేసి Bas de Leede I C C పురుషుల associate cricketer of the year రెండు వేల ఇరవై మూడుగా ఎంపికయ్యారు. Bas de Leede. I C C women's association cricketer of the year award వచ్చేసి క్వింటన్ అబెల్కి రావడం అయితే జరిగింది. ఓకేనా? దీనిని కెన్యాను గర్వించేలా చేసింది, కెన్యాకు చెందినవారు. ఐసీసీ పురుషుల T twenty cricketer of the year వచ్చేసి సూర్యకుమార్ యాదవ్కి అయితే రావడము జరిగింది. Important. Next, national geographic day రెండు వేల ఇరవై నాలుగు ప్రతి సంవత్సరం జనవరి ఏ రోజున నిర్వహిస్తారు? ఆప్షన్ బి జనవరి ఇరవై ఏడు. నేషనల్ జియోగ్రాఫిక్ డే రెండు వేల ఇరవై నాలుగు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఏడున జరుపుకుంటారు. నేషనల్ జియోగ్రాఫిక్ డే అనేది భౌగోళికం, సహజ శాస్త్రము మరియు అన్వేషణ రంగాలలో నేషనల్ జియోగ్రాఫిక్ సొసైటీ యొక్క గొప్ప చరిత్ర మరియు సహకారాన్ని జరుపుకోవడానికి అంకితం చేయబడిన ఒక ప్రత్యేకమైన సందర్భం. మరి ఏటా గుర్తించబడే ఈ రోజు మన గ్రహాన్ని అన్వేషించడానికి మరియు అర్థం చేసుకోవడానికి సమాజం యొక్క నిబద్ధతను గుర్తు చేస్తుంది. మేము నేషనల్ జియోగ్రాఫిక్ డే రెండు వేల ఇరవై నాలుగుని సమీపిస్తున్నప్పుడు ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మరియు నేషనల్ జియోగ్రాఫిక్ సొసైటీ యొక్క అద్భుతమైన విజయాలను పరిశీలిద్దామంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పద్మ విభూషణ్ పురస్కారం అందుకున్న తెలుగు వ్యక్తి లేదా వ్యక్తులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఈ అండి, ఏ మరియు బి రెండు సరైనవే. కె చిరంజీవి, కొణిదెల చిరంజీవి. నెక్స్ట్ వెంకయ్య నాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి. ఓకే, వివరాలు చూద్దాం. పద్మ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాలలో పద్మ అవార్డులు మూడు విభాగాలలో ఇవ్వబడ్డాయి. పద్మ విభూషణ్, పద్మభూషణ్ మరియు పద్మశ్రీ. సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్లో రాష్ట్రపతి భవన్లో జరిగే ప్రత్యేక వేడుకల్లో భారత రాష్ట్రపతి అవార్డును అందజేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు కోసం రాష్ట్రపతి నూట ముప్పై రెండు పద్మ అవార్డులు ఆమోదించారండి. ఏంటండి నూట ముప్పై రెండు. ఇందులో రెండు ఉమ్మడి అవార్డులు ఒకటిగా లెక్కించబడ్డాయి. ఈ జాబితాలో ఐదు పద్మ విభూషణ్, పదిహేడు పద్మభూషణ్, నూట పది పద్మశ్రీ అవార్డులైతే ఉన్నాయి. ఇంపార్టెంట్. ఇందులో చాలా ముఖ్యంగా మరి పద్మ పద్మ విభూషణ్ కనుక చూసినట్లయితే వైజయంతి మాల బాలి గారండి, ఆర్ట్ విభాగంలో తమిళనాడుకు చెందిన వారికి వచ్చింది. శ్రీ కొణిదెల చిరంజీవి ఆర్ట్ విభాగంలో ఆంధ్రప్రదేశ్. శ్రీ వెంకయ్యనాయుడు గారికి public affairs Andhra Pradesh. Shri Bindeshwar Pathak social work Bihar. Next mister Padma Subrahmanyam art తమిళనాడుకు చెందిన వారికి. ఐదుగురికి పద్మ విభూషణ్ భారతదేశంలోనే అత్యున్నత రెండవ పౌర పురస్కారం అయితే లభించడము జరిగింది. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఐదవ స్వాతంత్ర సారీ గణతంత్ర దినోత్సవ థీమ్ క్రింది వాటిలో ఏది? డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ థీమ్ ఆప్షన్ ఏ వీక్షిత్ భారత్ మరియు భారత్ లోక్తంత్రకి మాతృక అనేటువంటి థీమ్ ద్వారా నిర్వహించారండి. వివరాలు చూద్దాం.
భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు స్థానంలో పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మరి దాని జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజు భారతదేశము సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించడాన్ని సూచిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం భారతీయుల హృదయాలలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఇది వలస పాలన నుండి స్వతంత్ర శక్తివంతమైన ప్రజాస్వామ్యం వరకు దేశం యొక్క ప్రమా ప్రయాణానికి ప్రతీక. మరి గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్. గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు వీక్షిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశం మరియు భారత్ లోక్తంత్రకి మాతృక అంటే భారతదేశం ప్రజాస్వామ్యం యొక్క మాతృత్వం యొక్క థీమ్లు. మరి దేశం యొక్క ఆకాంక్షలు మరియు ప్రజాస్వామ్య నైతికతను సంగ్రహించినట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, నెట్వర్క్ ఆధారంగా వాహనాల మధ్య సమాచారాన్ని పంచుకున్న సరికొత్త టెక్నాలజీని నోమస్ పేరుతో అభివృద్ధి చేసిన ఐఐటి పేరేంటి? ఆప్షన్ బి అండి, I I T Jodhpur. Internet of vehicles network ఆధారంగా వాహనాల మధ్య సమాచారాన్ని పంచుకునే సరికొత్త టెక్నాలజీని ఐఐటి జోధ్పూర్ పరిశోధకులు ఆవిష్కరించారు. Novel M A C based authentication scheme అనే సాంకేతికతను అభివృద్ధి చేసి వాహనాల్లో ఇన్స్టాల్ చేశారు. మరి దీని ద్వారా రోడ్డుపై ప్రయాణిస్తున్న వాహనాల మధ్య రియల్ టైంలో సమాచార బదిలీ జరిగి తద్వారా రోడ్డు ప్రమాదాల నివారణకు సాధ్యపడుతుందని దీన్ని అభివృద్ధి చేసిన I I T Jodhpur computer science engineering విభాగం associate professor doctor Debashish Das తెలిపారు. వాహనాల దొంగతనం, అనాధికార వినియోగానికి ఈ సాంకేతికతతో చెక్ పెట్టవచ్చని వెల్లడించారు. నెక్స్ట్ వన్, ఇటీవల రూపొందించిన గ్రీన్ మిథనాల్తో నడిచే ప్రపంచంలోని అతిపెద్ద కంటైనర్ ఓడ ఏది? Option A maritime Titan Maersk. వివరాలు చూద్దాం. సుస్థిరత వైపు స్మారక పురోగతిలో మ్యారిటైమ్ టైటాన్ మార్క్స్ తన తాజా అద్భుతాన్ని ఆవిష్కరించింది. అనే మార్క్స్ గ్రీన్ హైడ్రోజన్ నుండి తీసుకునబడిన గ్రీన్ మిథనాల్తో నడిచే విప్లవాత్మక కంటైనర్ నౌకగా నిలిచింది. మరి గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత విప్లవం, గ్రీన్ హైడ్రోజన్ యొక్క ఉత్పన్నమైన గ్రీన్ మిథనాల్తో ఇంధనం పొందిన ప్రపంచంలోని అతిపెద్ద కంటైనర్ ఓడ యొక్క అభివృద్ధిను ప్రగల్భాలు చేస్తూ పచ్చని భవిష్యత్తులోకి సాహసోపేతమైన లీపును అనే మార్కు సూచిస్తుంది. ఈ వినూత్న ప్రొపల్షన్ సిస్టమ్ పర్యావరణ అనుకూల సముద్ర రవాణా యొక్క కొత్త శకానికి నాంది పలికింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, నలభై మూడేళ్ల వయసులో పురుషుల డబుల్స్ ర్యాంకింగ్స్లో నంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్న భారతదేశ టెన్నిస్ స్టార్ పేరేంటి? Option C Rohan Bopanna. Title కూడా విజయం సాధించారండి. భారత టెన్నిస్ స్టార్ రోహన్ బోపన్న నలభై మూడేళ్ల వయసులో పురుషుల డబుల్స్ ర్యాంకింగ్స్లో నంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్న అతిపెద్ద వయస్కుడైన ఆటగాడిగా చరిత్ర పుస్తకాల్లో తన పేరును సుస్థిరం చేసుకున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు క్వార్టర్ ఫైనల్స్ విజయం సాధించిన తర్వాత అద్భుతమైన విజయం సాధించారు. ఆస్ట్రేలియాకు చెందిన మాథ్యూ ఎబెట్తో పాటు ఆస్ట్రేలియన్ ఓపెన్ కూడా విజయం సాధించారండి. ఇంపార్టెంట్. అతి ఎక్కువ వయసులో వింబుల్డన్ అయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ అయితే సాధించడము జరిగింది.
మరి ఆస్ట్రేలియన్ ఓపెన్ చారిత్రాత్మక విజయం. ఆరు నాలుగు ఏడు ఆరుతో వరుస సెట్లలో అర్జెంటీనా జోడి మ్యాక్సిమో గోంజలేజ్ మరియు ఆండ్రెస్ మోల్టినీపై వీరిద్దరూ విజయం సాధించడం వారి నైపుణ్యానికి మాత్రమే కాకుండా వారి తప్పుపట్టలేని జట్టు కృషికి మరియు స్థితిస్థాపకతకు నిదర్శనంగా ఇక్కడ తెలియజేశారు. నెక్స్ట్ వన్, డెబ్బై ఐదవ స్వాతంత్ర వేడుకల్లో యాభై ఏడేళ్ల తర్వాత మళ్ళీ ప్రారంభించిన విన్యాసం పేరు? ఆప్షన్ డి అండి, సారీ ఆప్షన్ డి అని పడింది, ఆప్షన్ ఏ గుర్రపు బగ్గి అండి. ఓకేనా, గుర్రపు బగ్గిని యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రారంభించారండి. పైవన్నీ కాదు, ఓన్లీ ఆప్షన్ ఏ. ఎడిట్ చేస్తాను నేను. ఓకే, వివరాలు చూద్దాం. దేశ చరిత్రలో తొలిసారిగా త్రివిధ దళాలకు చెందిన పూర్తి స్థాయి మహిళ కంటింజెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, గణతంత్ర వేడుకలలో మార్పోస్ రాకెట్ వ్యవస్థను ప్రదర్శన కూడా చేశారు. బైక్ విన్యాసాలతో సత్తా మహిళా శక్తిని చాటేలా చేసింది. వివిధ రాష్ట్రాల శకటాలు వందే భారతం, నారీ శక్తి పేరిట నృత్య ప్రదర్శనలతో సంస్కృతిని చాటిన పదిహేను మంది పదిహేను వందల మంది డాన్సర్లు. మరి ముఖ్య అతిథిగా హాజరైన ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్. సో నలభై ఏళ్ల తర్వాత వేడుకల్లోకి మళ్ళీ గుర్రపు బగ్గి అంటూ మనకు తెలుస్తుంది. Important point. Next one, డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించిన పౌర పురస్కారాల్లో పద్మభూషణ్ అవార్డుకు పద్మభూషణ్ అవార్డు అందుకున్న ఏకైక విదేశీయుడుగా ఎవరు నిలిచారు? ఎవరంటే ఆప్షన్స్ యంగ్ లీ అనే వ్యక్తి. ఎవరో చూద్దాం మరి. తైవాన్ ఎలక్ట్రానిక్స్ తయారీ దిగ్గజం Foxconn group C E O chairman Young లీకు పద్మభూషణ్ award వరించింది. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించిన అవార్డుల్లో ఆయనకు దేశంలో మూడవ అత్యున్నత పౌర పురస్కారం లభించింది. ఈసారి పదిహేడు మందికి పద్మభూషణ అవార్డును ప్రకటించగా ఏకైక విదేశీయుడిగా ఆయన నిలిచారు. యంగ్ నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో ఐఫోన్ల తయారీని ఫాక్స్కాన్ ప్రారంభించింది. నెక్స్ట్ వన్, ఇటీవల పురావస్తు త్రవ్వకాల్లో బయల్పడిన భక్త రామదాసు విగ్రహం తెలంగాణలోని ఏ జిల్లాలో బయలుపడింది? ఆప్షన్ ఏ ఖమ్మం అండి. ఖమ్మం జిల్లా భద్రాచలంలో సీతారాముల ఆలయాన్ని నిర్మించిన భక్త రామదాసు కంచర్ల గోపన్న తొలి విగ్రహం బయటపడింది. జిల్లాలోని నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో స్టేషన్లో భక్త రామదాసు విగ్రహాన్ని ఇటీవల గుర్తించారు. వారం రోజుల క్రింద పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్న విగ్రహాన్ని చూసిన ఆర్టీఐ కార్యకర్త పసుమర్తి శ్రీనివాసరావు ఫోటోలు తీస్తే కొత్త తెలంగాణ చరిత్ర బృందానికి చెందిన శ్రీ రామోజు హరగోపాల్ కట శ్రీనివాస్కు పంపారు. వాటిని పరిశీలించిన వారు భక్త రామదాసు విగ్రహంగా నిర్ధారించి ఆయన వారసుల్లో పదో తరానికి చెందిన కంచర్ల శ్రీనివాసరావుకు సమాచారం ఇచ్చారు. కాగా రామదాసు విగ్రహం గుర్తించడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు ఆయన ఊహా చిత్రాలు మాత్రమే ఉన్నాయంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లా కోర్టులను పేపర్లెస్ కోర్టులుగా మారుస్తూ నిర్ణయించారు? ఆప్షన్ ఏ అండి, పైవన్నీ సరైనవే. వరంగల్, కరీంనగర్, జగిత్యాల మరియు హనుమకొండ జిల్లాలను. వివరాలు చూద్దాం.
వరంగల్, కరీంనగర్, జగిత్యాల, హన్మకొండ జిల్లా కోర్టులను శనివారము పేపర్లెస్ కోర్టులుగా మారుస్తున్నామని high court chief justice Alok Aradhe అన్నారు. నాలుగు జిల్లాలు ఈ ఫైలింగ్ విధానం అమల్లోకి వస్తుందని ప్రకటించారు. రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా హైకోర్టు ఆవరణలో ఆయన జాతీయ జెండా ఆవిష్కరించి మాట్లాడారు. హైకోర్టులో ట్యాక్స్ కేసులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కేసులు ఈ ఫైలింగ్ చేసే వీలుంది. కేసుల విచారణ హైబ్రిడ్ అంటే ఫిజికల్ ఆన్లైన్ విధానంలో కొనసాగుతుందని పేర్కొన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. అడిషనల్ క్వశ్చన్స్. ప్రతి సంవత్సరం ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ సి జనవరి నాలుగవ తారీఖున. సో జనవరి ఇరవై నాలుగున ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటారు. నెక్స్ట్ ప్రపంచ సారీ యా వార్షిక వ్యాపార కార్యక్రమం, దీన్ని రష్యన్ దావోస్ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం రష్యాలోని ఏ నగరంలో జరుగుతుంది? ఆప్షన్ డి అండి, సెయింట్ పీటర్బర్గ్లో జరుగుతుంది. జనవరి మొదటి వారంలో ఈ సంవత్సరం నుంచి భారతదేశం మరియు పాకిస్తాన్ తమ అణుస్థాపనలు మరియు సౌకర్యాల జాబితాను మార్పిడి చేసుకుంటున్నాయి. ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై ఐదు. విదేశీయులు సందర్శించేటప్పుడు రిమోట్గా నివసించడానికి మరియు పనిచేయడానికి అనుమతించే డిజిటల్ నోమాడ్ వర్క్ వీసాను జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఏ దేశం ఇటీవల అధికారికంగా ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, దక్షిణ కొరియా. పురోగతి కోసం Sukhoi thirty M K I fighter jet fleet కోసం భారతదేశం అభివృద్ధి చేస్తున్న రాడార్ పేరేంటి? Option B Virupaksha. రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనిమిది వేదికలపై ఏకకాలంలో అత్యధిక మంది వ్యక్తులు సూర్య నమస్కారం చేసిన రాష్ట్రంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించిన రాష్ట్రం ఏది? Answer option B Gujarat. Next question చూద్దాము. ఓఎన్జీసీ విదేశీ ఓఎన్జీసీ యొక్క విదేశీ పెట్టుబడి విభాగము శాన్ క్రిస్టోబాల్ ఫోర్డ్లో నలభై శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఇటీవల వార్తలో వచ్చింది. ఈ క్షేత్రం ఏ దేశంలో ఉంది మరి? Answer option C Venezuela. Dharavi పునరాభివృద్ధి ప్రాజెక్టు యొక్క డ్రాఫ్ట్ సిటీ మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేయడానికి అదానీ గ్రూప్ ఏ ఆర్కిటెక్ట్ సంస్థను నియమించింది? ఆప్షన్ సి అండి, Hoffiz contractor. Next one, Indian tourism and hospitality హాస్పిటాలిటీలో tourism industry grouping federation of associations యొక్క కొత్త చైర్మన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Option C Puneet Chhatwal. Okay, Puneet Chhatwal. Press and registration of periodicals చట్టం కోసము డ్రాఫ్ట్ రూల్స్ ప్రకారము ఫేస్లెస్ డెస్క్ ఆడిట్లోకి లోబడి ఆడిట్లోకి లోబడి ఉండే పత్రికలు కనీస రోజువారీ సగటు సర్క్యులేషన్ ఎంత? ఆప్షన్ బి అండి, ఇరవై ఐదు వేలు. Daily G K question series. ఏ స్థితిలో అణువుల మధ్య ఆకర్షణ బలాలు అత్యల్పంగా ఉంటాయి? ఆప్షన్ ఏ వాయు స్థితిలో అండి. నెక్స్ట్ వన్, ఒక వాయువుకు సంబంధించి సరికానిది ఏంటి? వాయువులకు సంబంధించి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, వాయువులకు నిర్దిష్టమైన ఆకృతి ఉంటుందా అండి? ఉండదు. వాయువులు అణువుల మధ్య ఖాళీ ప్రదేశము అత్యధికంగా ఉంటుంది, కరెక్ట్. వాయువులను తేలికగా సంపీడనం చెందించవచ్చు. వాయువుపై పీడనం కలిగిస్తే ఘనపరిమాణం తగ్గుతుంది, కరెక్ట్. డి అనేది తప్పు. పదార్థపు నాలుగవ రూపంగా దేన్ని పిలుస్తాము? ఏంటండి? ఆప్షన్ సి ప్లాస్మా అని పిలుస్తాము. క్రింది వాటిలో ఏవి భౌతిక చర్యలు?
ఆప్షన్స్ అండి వన్ టూ ఫోర్ అనేవి భౌతిక చర్యలు. మంచు నీరుగా మారడం, గ్లాస్లో నీరు బాష్పీభవనం ఆవిరి చెందడము, నెక్స్ట్ నీరు మంచుగా మారడం, ఇవన్నీ కూడా మరి భౌతిక చర్యలుగా చెప్పుకోవచ్చు. ఇనుము తుప్పు పట్టడం అనేది రసాయనిక చర్య అండి, గమనించాలి. ఓకే, వేడి చేసినప్పుడు ఘన పదార్థం ద్రవ రూపంలోకి కాకుండా నేరుగా వాయు రూపంలోకి మారడాన్ని ఏమంటాం? ఏమంటామండి? ఉత్పాతనము. Option C is the right answer. ఉత్పాతనం చెందే ధర్మం గల పదార్థాలు కర్పూరం, నాప్థలిన్, అమోనియం క్లోరైడ్, అయోడిన్. ఏంటండి మరి ఆన్సర్? ఆన్సర్ ఆప్షన్ డి, అన్నీ సరైనవే. ఓకే, కర్పూరం, నాప్థలిన్, అమోనియం క్లోరైడ్, అయోడిన్ ఇవన్నీ కూడా నేరుగా వాయు రూపంలోకి మారుతాయి. నెక్స్ట్ వన్, ప్లేట్లో ఉంచిన కర్పూరం కొన్ని గంటల తర్వాత చిన్నదిగా కావడానికి కారణం ఏంటి? ఉత్పాతనం చెందడం. సినిమా హాల్లో స్టేజీ షోలలో కృత్రిమ పొగను సృష్టించడానికి డ్రై ఐస్ను ఉపయోగిస్తారు. పొగలు ఏర్పడడంలోని ప్రక్రియను ఏమంటారు మరి? ఆప్షన్ డి ఉత్పాతనం అండి. Okay, important. మూత తీసిన పాత్రలోని గల పెట్రోల్ కనిపించకుండా పోవడానికి కారణం ఆప్షన్ సి బాష్పీభవనం. ఓకే, ఇరిగిపోవడం లేదా కరిగిపోవడం. మ్యాగ్నీషియం తీగను గాలిలోకి మండించినప్పుడు మిరుమిట్లు గొలిపే కాంతితో మండి ఏర్పరిచే తెల్లని బూడిదను ఏమంటారు? Dash. Option A magnesium oxide. So guys, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for your time. Have a nice day. Bye.